నెల్లూరు జిల్లా ఉలవపాడు మండలం కరేడు భూముల కేటాయింపు వ్యవహారం ఇప్పుడు రచ్చరచ్చ అవుతా ఉంది. ఏదైతే ఇండోసోల్ కంపెనీ జగన్మోహన్ రెడ్డికి చెందిన అతి సమీప బంధువు, వైఎస్ఆర్సీపీతో అంటకాగిన షిరిడి సాయి ఎలక్ట్రికల్స్కి చెందిన ఈ ఇండోసోల్ కంపెనీకి పదమూడు వందల నలభై ఐదు ఎకరాలు కేటాయిస్తూ ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చింది. గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ కృష్ణపట్నం పోర్టు సమీపంలో ఆ సంస్థకి భూములు కేటాయించారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ భూములు అదాని ఏదైతే సోలార్ ప్యానెల్స్ తయారు చేసే యూనిట్ పెట్టడానికి ముందుకు రావడంతో పన్నెండు నెలల్లోనే కంపెనీని ప్రారంభిస్తానని అదాని హామీ ఇవ్వడంతో అక్కడ ఆ భూములు అదానీకి కేటాయించారు. పన్నెండు నెలల్లోనే కంపెనీ ప్రారంభించి దాదాపు పదహారు వందల మందికి ఉపాధి ఉద్యోగాలు కల్పించేందుకు అదాని ముందుకు రావడంతో ఇండోసోల్ని పక్కకు నెట్టి అదానికి ఆ భూములు కేటాయించారు. ఇండోసోల్కి ఏం చేశారు? ఆ సమీపంలోనే ఉలవపాడు మండలంలో కరేడు భూములు, కరేడు గ్రామ భూములు కేటాయించారు. సముద్ర తీరం, సారవంతమైన నేలలు కలిగిన కరేడు పది అడుగుల లోతులోనే మంచి భూగర్భ జలాలు లభ్యమవుతూ ఉండడంతో రైతులు ఏటా మూడు పంటలు సాగు చేస్తూ ఉన్నారు. రెండు పంటలు అయితే గ్యారంటీ. ఇక కూరగాయలు, ఆకుకూరలు సాగు చేసే వాళ్ళు అయితే నాలుగైదు పంటలు కూడా సాగు చేస్తూ ఉన్నారు. దాదాపు ఇరవై వేల మందికి ఉపాధి కల్పిస్తూ ఉన్నారు సమీప గ్రామాలకి. సహజంగా ఈ సోలార్ ప్లాంట్లు అంటే సోలార్ విద్యుత్ ఉత్పత్తి చేసే ప్లాంట్లైనా, ఈ ప్యానల్స్ తయారు చేసే ప్లాంట్లైనా పనికిరాని భూముల్లో, పంటలు పండని భూముల్లో, సాగునీటి సదుపాయం లేని భూముల్లో పెట్టుకుంటే రైతులు పెద్దగా వ్యతిరేకించరు. ఎకరం యాభై లక్షల రూపాయల ఖరీదైన భూములు తీసుకెళ్లి ఇండోసోల్ కంపెనీకి కట్టబెట్టే ప్రయత్నం ఏదైతే చేస్తా ఉందో రాష్ట్ర ప్రభుత్వానికి ఇది పెద్ద ఎదురు దెబ్బ తగిలేలా ఉంది. ఇప్పటికైనా ఆ కంపెనీని ప్రకాశం జిల్లా ఉంది, మార్కాపురం ఉంది, మార్కాపురం సమీప ప్రాంతాలు ఉన్నాయి, దొనకొండలో వేలాది ఎకరాలు ఉన్నాయి, అనంతపురం జిల్లాలో సాగునీటి సదుపాయం లేని పద్దెనిమిది లక్షల ఎకరాలు ఉన్నాయి, కర్నూలులో ఉన్నాయి, కడపలో ఉన్నాయి. తీసుకొచ్చి మూడు పంటల పండే భూమిలో ఇండోసోల్ కంపెనీకి ఎకరం యాభై లక్షల విలువైన భూమిని రైతుల దగ్గర నుంచి గుంజుకొని ఇండోసోల్ కంపెనీకి గనక ఇచ్చే ప్రయత్నంలో ప్రభుత్వం గనక ముందుకు వెళితే రాబోయే రోజుల్లో ఇబ్బందులు తప్పవు. పశ్చిమ బెంగాల్లో ఏదైతే జరిగిందో ఆంధ్రప్రదేశ్లో కూడా అదే పురుడు పోసుకోబోతా ఉంది. సోలార్ ప్రాజెక్టులు ఎవరు వచ్చినా పంటలు పండని భూములు ఎవరైనా మేధావులు ఎవరిని అడిగినా ఇచ్చేస్తారు.
మూడు పంటలు పండే భూములు, సాగునీటి సదుపాయం ఉన్న భూములు, ఎకరం యాభై లక్షలు కోటి రూపాయలు పలికే భూములు ఎవడైనా బుద్ధున్నాడు ప్రైవేటు కంపెనీలకి కేటాయిస్తాడా అనే విమర్శలు వస్తూ ఉన్నాయి. రైతులు పెద్ద ఎత్తున రోడ్లెక్కి ధర్నాలు చేస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ప్రభుత్వం కనుక ఇలాగే ముందుకెళ్తే గ్రామ సభలు పెట్టడానికి అధికారులు దిగిపోయారట. రైతులు అసలు ఊళ్ళోకి అడుగు కూడా పెట్టనివ్వమంటున్నారు. రాబోయే రోజుల్లో ప్రభుత్వానికి ఇది పెద్ద సెట్ బ్యాక్ అవుద్ది. ఒకటికి వంద సార్లు ఆలోచించుకుని భూమిని కేటాయించాలి. అంతేగాని ఇష్టం వచ్చినట్టు ఊళ్ళు ఊళ్ళు ఖాళీ చేసి పంటలు పండే భూములు ఇరవై వేల మందికి ఉపాధి కల్పించే భూముల్లో వాడి పరిశ్రమ పెట్టి వాడిచ్చే ఉద్యోగాలు ముష్టి రెండు వందల మందికి, అదే వాడిచ్చే జీతాలు ఎంత పద్నాలుగు వేలు. వ్యవసాయం చేసుకుంటున్నారు కూలీలు కూడా సంపాదిస్తూ ఉన్నారు నెలకు ఆ మాదిరి. ఇరవై వేల మంది ఉద్యోగాలు పని ఉపాధి ఊడగొట్టి రెండు వందల మందికి ఉపాధి కల్పించే పరిశ్రమకి భూములు కేటాయించడం ఎంత మేధావితనం. ఈ విషయంలో ప్రభుత్వం పునరాలోచన చేయాలి. ఆ పరిశ్రమ రాపోయినా వచ్చిన నష్టం లేదు. వాడు అనంతపురంలోనో ప్రకాశం జిల్లా మెట్ట ప్రాంతాల్లోనో భూముల ధరలు ఎకరా నాలుగు లక్షలు ఐదు లక్షలు ఉన్న ప్రాంతాల్లోనో పెట్టుకోవచ్చు. వేలాది ఎకరాలు రైతులు ముందుకు వచ్చి ఇస్తారు. సోలార్ ప్లాంట్లు పెట్టుకోవడానికి ముప్పై సంవత్సరాలకి రైతులు కౌలు కూడా ఇస్తూ ఉన్నారు కదా, ఆ ఫార్ములా కూడా పెట్టుకోవచ్చు. కానీ ఈ కరేడు భూముల్లో తీసుకొచ్చి పెట్టడం అది ఎవరి సలహా మేరకు జరిగింది, ప్రభుత్వాన్ని తప్పుదారి పట్టించిన ఆ ఐఏఎస్ అధికారి ఎవరు అనే వివరాలతో మనం మరో వీడియోలో కలుసుకుందాం.